Hello everyone, Kotha Lokah movie release అయ్యి ఇక్కడ తెలుగులో కూడా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. అంతేకాదు కాసుల పరంగా కూడా ఎక్కువగా రాబట్టింది. ఇప్పుడు అదేవిధంగా మలయాళంలో ఈ movie రికార్డులు బ్రేక్ చేసినట్టు తెలుస్తుంది. సో ఆ రికార్డ్స్ ఏంటి ఒకసారి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi.
Yes sir, ఈ Kotha Lokah movie నిజంగా రికార్డులు బ్రేక్ చేసిందనే చెప్పాలి. సో మలయాళంలో కూడా రికార్డులు బ్రేక్ చేసిందట, ఏంటి సార్ అసలు?
Kotha Lokah అనేది మలయాళం రికార్డ్ ఇండస్ట్రీ రికార్డ్ అనమాట. ఎందుకు రికార్డ్ అయిందంటే దీని ప్రొడ్యూసర్ ఎవరో తెలిస్తే అవాక్ అవుతారు. మీరు ఏదైతే మోహన్ లాల్ని మమ్ముట్టిని వెనక్కి నెట్టేసి సినిమా రికార్డు సొంతం చేసుకుంది అనుకున్నారో ఆ మోహన్ లాల్ మమ్ముట్టికి సంబంధం ఉన్నదే ఇది. ఎందుకంటే మమ్ముట్టి గారు అబ్బాయి దుల్కర్ సల్మానే దీని ప్రొడ్యూసరు. మమ్ముట్టి గారు మోహన్ లాల్ గారు ఇండస్ట్రీ కన్నా బయట కూడా థిక్కెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే రీసెంట్గా ఒక ఆరు నెలల కిందటో ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ మమ్ముట్టి గారికి చాలా ఒంట్లో బాగాలేని సందర్భంగా మోహన్ లాల్ గారు శబరిమల అయ్యప్ప స్వామి గుడిలో పూజలు చేయించడం, ఆయన మీద ఆయన కోసం హోమాలు చేయించడం చేశారు. దానికోసం చాలా కాంట్రవర్సీ కూడా అయ్యాయి. మమ్ముట్టి గారు ఒక ముస్లిం కదా, ఈయన హిందూ కదా మోహన్ లాల్, ఆయన గురించి ఈయన పూజలు చేయించడం ఏంటని కూడా కొన్ని అయ్యాయి. బట్ వాళ్ళిద్దరూ ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్సే. సో అట్లాంటి వాళ్ళకు ఇండస్ట్రీలో ఇప్పుడు ఒక వాళ్ళ సినిమాలు తలదన్నేలాగా ఒక సినిమా వచ్చి చిన్న సినిమాగా వచ్చి ఎంత బ్లాక్ బాస్టర్ అయిందంటే అది స్టోరీలో ఉండే దమ్ము, టేకింగ్లో ఉండే కెపాసిటీ. సో dulkar salman ప్రొడ్యూసర్ అయితే దీని హీరో ఎవరు? కళ్యాణి ప్రియదర్శిని.
ఓకే.
ప్రీ ఒకప్పటి డైరెక్టరు ప్రియదర్శిని, తమిళ డైరెక్టర్ ఆయన. వాళ్ళ మదరు లిజియా, లిజియా ఎవరు అనుకుంటా, ఒకప్పుడు హీరోయిన్, ఎయిటీస్లో హీరోయిన్. వాళ్ళ ఆవిడ మలయాళి. సో దుల్కర్ సల్మాను కళ్యాణి మరలా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. సో వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ అనుకోని ఒక మంచి సినిమా ప్రొడ్యూస్ చేయాలనుకున్నారు. ఆ ప్రొడ్యూస్ చేయని భాగంగా కళ్యాణి ప్రియదర్శిని మీ కీ రోల్ పెట్టి ప్రొడ్యూస్ చేశారు. హార్డ్లీ ఒక ఇరవై ఐదు ముప్పై కోట్లలో తీశారండి సినిమా. బట్ ఇరవై ఐదు ముప్పై ఎందుకు అన్నానంటే ప్రమోషన్స్కు అన్ని కలిపి ముప్పై వరకు అయింది. ఇప్పుడు అది ఎంత ఇండస్ట్రీ బ్రేక్ రికార్డ్ అయిపోయిందంటే మూడు వందల కోట్లు గ్రాస్ కలెక్షన్స్ వచ్చేస్తుంది వచ్చేసింది.
ఓకే.
పైపెచ్చు రేపు దీపావళికి ఓటీటీలో కూడా రిలీజ్ అయిపోతుంది అమెజాన్ ప్రైమ్లో. ఓటీటీలోకి వచ్చాక ఓటీటీ స్ట్రీమింగ్ కూడా అమౌంట్ వస్తాయిగా, highest viewership, watching hours ఇవన్నీ కూడా ఉంటాయిగా.
Yes yes, అవును.
సో ఒక్క థియేటర్ కలెక్షన్స్ అన్ని వచ్చాయంటే గ్రేటే కదా. పైగా లాస్ట్ ఇయర్ అనుకుంటా ఎల్ టూ ఎంపురాన్ అని వచ్చింది, లూసిఫర్ ఎల్ లూసిఫర్ అని అప్పుడు వచ్చింది ఒక four five years back Mohan Lal గారిదే. అది హిట్ అయింది. దాన్ని తెలుగులో కూడా చిరంజీవి గారు తీసినట్టున్నారు.
అదే అనుకుంటా గాడ్ ఫాదర్ కొంచెం మాడిఫై చేశారన్నారు. తర్వాత లూసిఫర్ టూ ఎంపురాన్ అని ఒక సినిమా తీశారు. దానికి పృథ్వీరాజ్ సుకుమారన్ డైరెక్టర్, ఆయన మంచి నటుడు. అదే మనకి సలార్లో ప్రభాస్ ఫ్రెండ్గా యాక్ట్ చేశారు కాబట్టి ఆయన. సో ఆయన మంచి నటుడు, అంతకు మించి మంచి దర్శకుడు. ఆయన డైరెక్షన్లో ఎల్ టూ ఎంపురాన్ అని వచ్చింది. అది కూడా ఫస్ట్ టైం ఓవర్సీస్లో భారీ కలెక్షన్స్, మొదటి వారంలో భారీ కలెక్షన్స్ రాబట్టిన సినిమాగా రికార్డు సొంతం చేసుకుంది మోహన్ లాల్ గారు.
ఓకే.
సో అది ఓవరాల్గా అన్ని కలిపి ఒక టూ సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ వరకు కలెక్ట్ చేసిందంట. బట్ దానికైన ఖర్చు కూడా ఎక్కువే, వంద కోట్ల వరకు ఎంత ఖర్చు పెట్టారు. సో ఇది కంపేర్ చేస్తే కేవలం ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు, కానీ ఇప్పటికే మూడు వందల కోట్లు మార్కు దాటేసిందంటే ఎల్ టూ ఎంపురాన్, ఏది లూసిఫర్ ఎంపురాన్ ఏదైతే రెండు వందల అరవై ఐదు కోట్లు రికార్డుగా ఉందో మలయాళ ఇండస్ట్రీకి, దాన్ని బీట్అవుట్ చేసి మూడు వందల కోట్లు దాటేసిందంట.
ఓకే.
ఓన్లీ థియేటర్ కలెక్షన్స్ నేను చెప్పేవి, ఇంకా శాటిలైట్ ఉన్నాయి, ఓటీటీ ఉన్నాయి. సో ఈజీగా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరిపోతుంది అనేది అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఒక్కొక్క ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్క దీనికి భలేగా పుంజుకుంటున్నాయి. Compare to Bollywood, compare to north, south industries అన్ని కూడా పుంజుకుంటున్నాయి. మనకు రాజమౌళి గారు లాంటి దిగ్దర్శకుల వల్ల, సుకుమార్ గారు లాంటి దిగ్దర్శకుల వల్ల మనం థౌజండ్ క్రోర్స్ క్లబ్ దాటేసాం. ఇప్పుడు పుష్ప కానీ బాహుబలి కానీ లాంటివి. ఇక్కడ కన్నడలోకి వచ్చేసరికి ఒక కేజీఎఫ్ లాంటి సినిమాలు బ్లాక్ బాస్టర్లు అయ్యి బాగా, కాంతార లాంటి సినిమాలు బాగా పుంజుకున్నాయి. ఇక తమిళనాడు అంటే వాళ్ళు ఎలాగో డామినేషన్, కూలీ, రజనీకాంత్ గారు కూలీ కానీ, అంతకుముందు తలపతి సినిమాలు, గోట్ లాంటి సినిమాలు అవన్నీ కూడా చాలా కలెక్షన్స్ రాబట్టే ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు క్లబ్లో కూడా ఉన్నాయి. బట్ మలయాళ ఇండస్ట్రీ నుంచి ఏవీ రాలేదు. మలయాళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన హిట్స్ వచ్చాయి కానీ చిన్న చిన్న సినిమాలే వచ్చాయి. మామూలుగా అంటే పది కోట్లు ఇరవై కోట్లు, ప్రేమ ప్రేమలో ఏదో సినిమా వచ్చింది, ప్రేమం అనుకుంటా, ప్రేమలు, అది చిన్న బడ్జెట్గా వచ్చిన సినిమాయే.
Yes sir, అవును, ప్రేమ్.
మన రాజమౌళి గారు అబ్బాయి ఎవరు దాన్ని ప్రొడ్యూస్ చేసి చేశారు, దాన్ని ఒక్కసారిగా తెలుగులో కూడా మంచి కలెక్షన్స్ రాబట్టుకున్నాయి. అలాంటి చిన్న చిన్న సినిమాలు వచ్చాయి కానీ ఎట్లా భారీగా మంచి కథా కథనంతో పాటు ఇండస్ట్రీ రికార్డు బ్రేక్ చేసే సినిమా మాత్రం మలయాళీ వాళ్ళకి రాలేదు. ఈ Kotha Lokah chapter one break చేసింది.
ఎస్ సార్, ఈ మధ్యకాలంలో ఇలాంటి చిన్న సినిమాలే భారీ విజయాల్ని సొంతం చేసుకుంది సార్.
ఇంకా
నిజంగా ఎలా ఉంది అసలుకి? ఎందుకంటే పెద్ద పెద్ద సినిమాల్లో భారీ అమౌంట్ పెడుతున్నారు, అయినప్పటికీ కూడా సరైన విజయం దక్కట్లా. బట్ చిన్న బడ్జెట్, చిన్న సినిమాలకి చిన్న బడ్జెట్ సక్సెస్ఫుల్గా వస్తుంది.
యాక్చువల్గా ఈ దీని మీద ఒక ఇండస్ట్రీ టాక్ కూడా ఉంది. ఏంటంటే ఎస్పెషల్లీ చిన్న చిన్న సున్నితమైన అంశాలతో, చిన్న చిన్న ఆ సున్నితమైన భావోద్వేగాలతో కథను రాసుకొని స్క్రిప్ట్, మంచి స్క్రిప్ట్, బాండింగ్ స్క్రిప్ట్ పెట్టుకొని రెండు గంటలు రెండు గంటల పది నిమిషాల నిడివిలో అద్భుతంగా సినిమాలు తీసే ఇండస్ట్రీ ఏది ఉందంటే మలయాళం ఫస్ట్ ఉందంట.
ఏది సర్వేలో కూడా వచ్చింది అది.
ఓకే.
దాని మీద ఈ మధ్యకాలంలో వీక్లీ బుక్స్లో కానీ, ఈనాడు లాంటి పెద్ద పెద్ద డైలీ పబ్లిషర్స్ ఉన్న ఈనాడు లాంటి సండే మ్యాగజైన్స్లో కూడా మలయాళం సినిమాల గొప్పతనం గురించి ఒక ఆర్టికలే రాశారు వాళ్ళు, కవర్ పేజ్ స్టోరీ రాశారు.
బేసిక్ అక్కడ ఉండే వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు సార్ వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
అవును
వాళ్ళు మళ్ళీ చిన్న చిన్నగా ఆ పల్లెటూరుల్లోనూ ఆ అద్భుతంగా ఉండే ఆ వాటర్ ఫాల్స్ లేదంటే ఆ తేయాకులు తోటలు అట్లాగే తీస్తారు. భారీగా పెద్ద పెద్దగా అక్కడికి వెళ్ళిపోయి బా బాంబ్ బ్లాస్ట్లు, గ్రీన్ మ్యాట్లు, వైర్ వర్క్లు, రోప్ వేలు ఇవేవి ఉండవు.
అవును
ఎక్కడ విదేశాలు, యూరోప్ కంట్రీస్ వెళ్ళిపోయాం, అక్కడ షూట్ చేసాం, ఇక్కడ షూట్ చేసాం, అవేం ఉండదు. మళ్ళీ మలయాళం తర్వాత అంత సున్నితంగా అంత చిన్న బడ్జెట్తోనే అద్భుతంగా చిత్రాలు చిత్రీకరించేది బెంగాలీ వాళ్ళంట.
అవును
ఫస్ట్ మలయాళం ఉంది, రెండు బెంగాలీ ఉంది. మీరు అవార్డ్స్ కూడా చూడండి, నేషనల్ అవార్డ్స్ ఎక్కువగా, ఉత్తమ చిత్రం అవార్డ్స్ ఎక్కువగా మలయాళంకి బెంగాలీకి వచ్చాయి ఇప్పటివరకు.
అవును సార్.
నటులు కూడా వాళ్ళే ఎక్కువ ఉన్నారు మీరు అబ్జర్వ్ చేస్తే. సో అంటే సినిమా అంటే అది కదా కళ, అంతేగాని భారీ సెట్టింగ్లు, భారీ బాంబ్ బ్లాస్ట్లు, భారీ కాస్టింగ్ కాదు. ఎంతమంది భారీ కాస్టింగ్ పెట్టినా సినిమాలో దమ్ము లేకపోతే ఏం ఆడుద్ది?
Yes sir.
ఈరోజు కూలీ కలెక్షన్స్ వచ్చాయి, భయంకరంగా వచ్చాయి, భారీ కాస్టింగే. బట్ నాగార్జున లాంటి ఒక అంత నేమ్ ఫేమ్ ఉన్న ఒక కింగ్ని అంత పవర్ఫుల్ విలన్గా నాకైతే అనిపించలే. రజనీకాంత్ గారి కోసం సినిమా చూసాం కానీ ఇంకా నాగార్జున గారికి ఇంకో పవర్ఫుల్ పాత్ర ఇచ్చింటే బాగుండేదేమో అన్నట్టు అనిపించింది నాకు.
Yes sir.
అక్కడ ఆడెవడో కానిస్టేబుల్ ట్రైనింగ్ వస్తాడు చూసారా, మోనికా పాటలో డ్యాన్స్ చేస్తాడు, వాడే అసలు విలన్ అనిపించింది నాకు నాగార్జున గారి కన్నా.
అవును.
అంటే నాగార్జున గారిని ఇంకా సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేదేమో అనిపించింది నాకు.
Yes
so అలాంటివి స్టార్డమ్ కాస్టింగ్ వల్ల కలెక్షన్స్ వస్తాయి. కానీ ఉన్న ఇప్పుడు మన దగ్గర చాలా మ్యాడ్ ఉంది, కమిటీ కుర్రాలు ఉన్నాయి, కొత్త ముఖాలే, ఎవరికీ తెలియదు, ఎంత బాగా ఆడేశారు. కేవలం గోదావరి జిల్లాల్లో, ఇక్కడెక్కడ Telangana జిల్లాల్లో షూట్ చేసిన సినిమాలేగా, మరి అవి వచ్చాయిగా.
yes sir.
So అట్లాగా తీసుకోవడం అనేది కూడా ఒక కళ. బట్ kotha lokah మాత్రం చిన్నగా ఒక రెబల్ లేడీ అలా అలా తయారవడం గల కారణాలు కూడా, ట్రైబల్ అమ్మాయి అలా తయారవడం గల కారణాలు చాలా బాగా సున్నితంగా చూపించాడు. సూపర్గా ఉంది. ఇప్పుడు దాన్ని కొత్త లోకా యూనివర్స్ అని నెక్స్ట్ చాప్టర్ టూ కూడా రెడీ అయిపోతున్నారు, సక్సెస్ అయింది కాబట్టి.
Okay ఓకే.
సో దీని మీద నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనేది సీక్వెల్ పక్కన పెడితే ఈ ఎక్స్పెక్టేషన్ మీదే సగం హిట్ కదా.
అవును.
అరే పార్ట్ టూలో ఏం తీయబోతున్నారు, ఎలా ఉండబోతుంది అంటే
ఎక్స్పెక్టేషన్స్ తోటి ఎలా అయినా కొంతమందిని రాబట్టుకోగలుగుతారు.
ఎగ్జాక్ట్లీ.
Yes
so kotha lokah మాత్రం చాలా బాగుంది, మీరు డిఫరెంట్గా తీశారు అసలు.
yes sir.
ఆ దర్శకుడు కూడా చాలా, అంటే మెయిన్ dulkar salman కథను నమ్మి పిక్చర్ చేశారు, అది అద్భుతం.
Okay okay sir, thank you.